తనకంటే పద్నాలుగు సంవత్సరాలు వయసులో పెద్దవాడైన హీరో Shahid Kapoor ని పెళ్లాడింది Meera Rajput. అప్పటికే కరీనాతో డేటింగ్ ముగించిన షాహిద్ కొన్నేళ్లపాటు ఒంటరిగా ఉన్నాడు. చివరిగా ఢిల్లీకి చెందిన ఇరవై ఏళ్ల రాజ్పుత్ బ్యూటీని ముప్పై నాలుగు వయసులో పెళ్లాడాడు. అయితే తాను చాలా చిన్న వయసులో పెళ్లి చేసుకోవడం వల్ల స్నేహ సంబంధాలను కోల్పోయానని Meera Rajput ఇటీవలి ఇంటర్వ్యూలో ఆవేదన చెందింది. పెళ్లి తర్వాత తన దారి వేరైంది. అందువల్ల కాలేజ్ స్నేహితులతో సంబంధాలు కొనసాగలేదు. ఎవరి దారిన వారు వెళ్లిపోయాం. కాలేజ్, ఉద్యోగ జీవితం లక్ష్యం అంటూ ముందుకు సాగుతున్న స్నేహితులను చూసి కుళ్ళుకున్నానని, తనకు ఆ అవకాశం లేనందున చాలా బాధపడ్డానని కూడా Meera Rajput వెల్లడించింది. తాను చిన్న వయసులో పెళ్లి చేసుకోవడం వల్ల భావోద్వేగాల పరంగా సవాళ్లను ఎదుర్కొన్నట్టు మీరా తెలిపింది. వైవాహిక జీవితానికి అలవాటు పడినప్పుడు ఫ్రెండ్స్ లేకపోవడం వల్ల తనకు ఎదురైన ఒంటరితనం ఎంతగా సవాల్గా మారిందో కూడా తెలిపింది. తన చుట్టూ స్నేహితులు ఎవరూ లేకపోవడం లోటుగా అనిపించిందని తెలిపింది. స్వేచ్ఛగా షికార్లకు వెళ్లే స్నేహితులను చూసి చాలా కుళ్ళుకున్నానని అంది. వ్యక్తిగత ఫ్యామిలీ జీవితంలో ఎలాంటి లోటు లేకపోయినా సంతృప్తికరంగా ఉన్నా కాని స్నేహితులతో దూరమవ్వడాన్ని తట్టుకోలేకపోయానని, ఒంటరితనం ఫీలయ్యానని మీరా చెప్పారు. అయితే తన స్నేహితులంతా అవాయిడ్ చేస్తోందని భావించారని, చివరికి వారు కూడా పెళ్లితో జీవితంలో సెటిలయ్యాక తనను అర్థం చేసుకున్నారని కూడా Meera Rajput వెల్లడించింది.